అందరికీ నమస్తే అండి. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారి బయోపిక్ నిన్న నేను చూశాను, నిన్న రాత్రి. యాక్చువల్లీ అది ఈ నెల 22వ తేదీన రిలీజ్ అయింది. ఈ నెల 22వ తేదీన ఒక వెబ్సైట్లో పెట్టారు. కానీ ఆ వెబ్సైటు కొన్ని టెక్నికల్ ఫెయిల్యూర్స్ వలన చాలామంది చూడలేకపోయారు. సో నిన్న యూట్యూబ్లో అఫీషియల్గా లింక్ వదిలేరనమాట. సో ఈ బయోపిక్ రివ్యూ ఈ వీడియోలో సింపుల్గా షార్ట్గా చెప్దాం అనుకుంటున్నాం. ఒకటి మాత్రం నిజమండి, యాత్ర 2 సినిమా కానీ, వ్యూహం కానీ అండ్ రాజధాని ఫైల్స్ కానీ ఇటువంటి సినిమాలతో కంపేర్ చేస్తే వివేకం సినిమా చాలా రెట్లు బెటర్. ఎందుకంటే అతిశయోక్తులు లేవు, కేవలం ఒకరిని దురుద్దేశపూర్వకంగా చూపించాలని లేదు. కేవలం ఒక పొలిటికల్ కుట్రని, ఒక పొలిటికల్ క్రైమ్ కథని మాత్రమే తెర మీద ఆవిష్కరించారు. అది కూడా కల్పిత కథ కాదు. ఎక్కడైతే సిబిఐ ఛార్జ్ షీట్ వేసిందో, సిబిఐ ఛార్జ్ షీట్లో ఎవరెవరు వాళ్ళకి ఏమేం చెప్పారో స్టేట్మెంట్లు, ఆ స్టేట్మెంట్లు ఆధారంగా, ఆ ఛార్జ్ షీట్ ఆధారంగా మాత్రమే సినిమా తీశారు. ఎక్కడ కూడా అతిశయోక్తులు, ఓవర్ యాక్షన్లు, అతి డైలాగులు, కెమెరాలు దగ్గర పెట్టి చూపించడాలు, విపరీతాలు, విపరీతార్థాలు ఏమీ లేవండి. అయితే పూర్తిగా ఒక నలుగురు పాత్రల్ని కంప్లీట్ నెగిటివ్గా చూపించారు. అంటే వాళ్ళ పాత్ర ఇంత వరస్ట్గా ఉందా అనేది చూపించారనమాట. నిజంగా అది చూస్తే మనం ఆశ్చర్యపోతాం. పేర్లు ఒరిజినల్గా పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, విజయమ్మ, షర్మిల గారు, భారతీ రెడ్డి గారు, అందరి పేర్లు ఒరిజినల్గా పెట్టేశారు. అలాగే సునీల్ యాదవ్ పాత్ర ఏంటి, ఉదయ్ కుమార్ రెడ్డి పాత్ర ఏంటి, అలాగే ఈ దస్తగిరి పాత్ర ఏంటి, నైట్ వాచ్మెన్ రంగయ్య పాత్ర ఏంటి, సో ఆ రోజు ఎవరెవరు ఏం చేశారో, అసలు ఈ హత్యకు దారితీసిన పరిస్థితులు ఏంటి, అన్నీ కూడా ఒక సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగా ఆ సినిమా తీశారు. ఎక్కడా కూడా కల్పితాలు లేవు, అతిశయోక్తులు లేవు, అతి లేదు, కథ డైవర్షన్ లేదు. 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత నుంచి 2019 మార్చి 15వ తేదీన వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన వరకు జరిగిన స్టోరీ మొత్తాన్ని అందులో ఆవిష్కరించారు. సో దీనిలో వివేకానంద రెడ్డి గారి మంచి కోణం, ఆయన ప్రజలకు ఏ విధంగా సేవ చేశాడు, ఆయనకు పులివెందులలో ఉన్న పట్టు ఏమిటి, ఆయన చేసిన పంచాయతీలు ఏమిటి, ఇలా ఇవన్నీ ఓవరాల్గా ఆ సినిమాలో చూపించారనమాట. 1 గంట 43 నిమిషాలు, ఎక్కడా సాగదీత లేదు, ఎక్కడా డైలాగులు ఓవర్ డైలాగులు లేవు, చాలా సింపుల్ సంభాషణలు. జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి జరిగిన సంభాషణ కావచ్చు, భారతీ రెడ్డి గారికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన సంభాషణలు కావచ్చు, ఇలా ఓవరాల్గా అవినాష్ రెడ్డి గారికి వీళ్ళందరికీ జరిగిన సంభాషణలన్నీ సింపుల్గా చూపించారు. ఏదో సోషల్ మీడియాలో జరిగిన ప్రచారము ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగా మాత్రమే వేశారు. అయితే ఈ సినిమా చూడొచ్చు. ఈ సినిమా ఎఫెక్ట్ వైసీపీ మీద ఎలా ఉంటుంది అనేది కూడా మనం మాట్లాడుకుంటే, నిజంగా ఈ సినిమా చూసిన వాళ్ళు వైసీపీకి జన్మలో ఓటయ్యారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి మరణానికి వాళ్ళు చెప్తున్నది ఒకటి, సినిమాలో చూపించింది ఒకటి. వైసీపీ చెప్తున్న వెర్షన్కి ఇక్కడ జరిగిన కథకి ఏమాత్రం సంబంధం లేదు. నువ్వెలా చెప్పగలవు వాళ్ళు జరిగిన కథే తీశారు అని మీరు అడగొచ్చు. సిబిఐ ఛార్జ్ షీట్ ఉంది కదా, సిబిఐ ఛార్జ్ షీట్ కంటే ఇంకేం కావాలి ఈ దేశంలో? ఈ దేశంలో సిబిఐ ఛార్జ్ షీట్ కంటే ఇంకేమైనా కావాలా మనం చెప్పుకోవడానికి? సో అందుకే వీలైతే ఆ స్టోరీని, ఆ సినిమాని చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేని వాళ్ళు ఎలాగా రాజకీయ కోణంలో చూసిన వాళ్ళు కొంతమంది చూడకపోవచ్చు. అయితే ఆయన మరణం వెనక ఎన్ని కుట్రలు ఉన్నాయి, ఎవరెవరి పాత్ర ఏంటి, ఎర్రగంగిరెడ్డి పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా తెర మీద ఆవిష్కరించారనమాట. ఈ సినిమాని అఫీషియల్గా రిలీజ్ చేయలేరు, థియేటర్లో రిలీజ్ చేస్తే థియేటర్లు తగలబెట్టేస్తారు. ఆ సినిమా ప్రొడ్యూసర్ పేరు వేసినట్టున్నారు, డైరెక్టర్ పేరు అయితే వేయలేదు. సో ఇందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కొన్ని కటింగ్ సీన్స్ కూడా ఉన్నాయి. సో దీని వెనక జరిగిన సుపారీ, దీని వెనక జరిగిన స్కెచ్, అందులో కొంతమంది కోణాన్ని పూర్తిగా పాజిటివ్గా చూపించారు. షర్మిల గారి అమాయకత్వం, విజయమ్మ గారి పాత్ర ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు నాకేం సంబంధం లేదు, మీరేం చేస్తారో నాకు తెలియదు, నాకైతే మనమైతే అధికారంలోకి రావాలి, జనంలోకి ఒక ఎమోషన్ వెళ్ళాలి. ప్రశాంత్ కిషోర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తారంట, కోడికత్తి సీన్ మనకు వర్కౌట్ అవ్వలేదు, మనకు ఇంకోటి ఎమోషనల్ కావాలి, ప్రజల్లోకి విపరీతంగా సింపతి అయ్యేది కావాలి, అది మనకి ఎన్నికలకు ఉపయోగపడాలి, అప్పుడే ఓట్లు వస్తాయని చెప్తే అప్పుడు మీరేం చేస్తారో తెలీదు, నాకు ఇలా కావాలి అని ఆయన అడగడం, వాళ్ళేమో అలా చేయడం, ఇదంతా చూపించారు. సో ఇది నిజమా అబద్ధమా అనేది మనం పక్కన పెట్టేస్తే, సిబిఐ ఛార్జ్ షీట్లో వచ్చిన అంశాన్ని సునీత గారు ఏ విధంగా మొదట తన ఫ్యామిలీని నమ్మారు, ఆ తర్వాత ఏ విధంగా రియలైజ్ అయ్యారు సునీతారెడ్డి గారు, షర్మిల గారు ఏ విధంగా నమ్మారు, ఆ తర్వాత ఏ విధంగా రియలైజ్ అయ్యారు, ఆ హత్య జరిగిన రోజు దాన్ని గుండెపోటు అని రక్తపు వాంతులు అని ఏ విధంగా నమ్మించారు, ఐస్ బాక్స్లో పెట్టేయడం, సునీతారెడ్డి గారు చూసి అనుమానం వచ్చి ఐస్ బాక్స్ నుంచి బయటకు తీయమనడం, పోస్ట్ మార్టం చేయమని అడగడం, ఇవన్నీ కూడా చూపించారు. సో కన్విన్సింగ్గా ఉంది నిజంగా ఈ సినిమా అయితే, లాజికల్గా కూడా కన్విన్సింగ్గా ఉంది, ఎక్కడ కూడా అతిశయోక్తులు ఓవర్ బిల్డప్లు లేవన్నమాట. Thank you. వీలైతే చూడండి, యూట్యూబ్లో ఏదో టీడీపీ యాక్టివిస్ట్ అనే ఛానల్లో ఉంది. సో నచ్చిన వాళ్ళు చూడండి, లేకపోతే లేదు. Thank you.